అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. శివాయ గురవే నమః. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరూ బాగుండాలి మనసారా భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనము కంచి పరమాచార్య స్వామి వారి వైభవంలో నడిచే దేవుడి గురించి మనము వింటూ ఉన్నాం కదండి. అయితే ఈ రోజున మనము స్వామివారిని స్మరించి శస్త్రచికిత్స అనే ఒక భక్తుని యొక్క అనుభవము, స్వామివారు ఏ విధంగా చేసి వాళ్ళ అబ్బాయిని కాపాడి ఉన్నారు అనే లీల గురించి అయితే మనము విందాము. ఆ భక్తునికి ఇద్దరు పుత్రులు అనమాట. ఒక అమ్మాయి, ఒక అబ్బాయి. ఆ అమ్మాయి హఠాత్తుగా చనిపోతుందనమాట. వాళ్ళ అబ్బాయి కూడా ప్రమాద స్థితిలో ఉంటారు, డాక్టర్లు చెప్తారనమాట. అయితే స్వామివారి దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకుంటారు. ఏ విధంగా స్వామివారు ఆ కుటుంబాన్ని ఆదుకున్నారు అని మనం ఈ రోజున స్వామివారి గురించి అయితే మనము విందాము. శివాయ గురవే నమః.
అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. శివాయ గురవే నమః. అందరికీ నమస్తే. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరూ బాగుండాలి మనసారా స్వామిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనం శ్రీ కంచి పరమాచార్య స్వామి వారి వైభవంలో స్వామిని స్మరించి శస్త్రచికిత్స అని భక్తుని యొక్క అనుభవము, స్వామివారు చేసిన లీల గురించి అయితే మనము విందాము. 1967వ సంవత్సరంలో విజయవాడ నుంచి వెలువడి ఆంధ్రప్రభలో వారం వారం శ్రీ కంచి కామకోటి పీఠాధిపతి శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారి ఉపన్యాసాలు ప్రకటిస్తుండేవారు. మేము ఆ ఉపన్యాసాలు చదువుతూ వచ్చాం. ఆ తరుణంలో మా కుమార్తె అకాల మరణం, మా రెండవ కుమారుని అనారోగ్యం కారణంగా మా దంపతులకు మనశ్శాంతి లేకపోయింది. కుమారుని జాడ్యం ఫలానా అని నిర్ణయించలేకపోయాము. అందుచేత ఢిల్లీలో All India Institute of Medical Sciences లో రోగ నిర్ణయం చేయిద్దామనుకున్నాం. ఢిల్లీ వెళ్లే ముందు శ్రీ కంచి శంకరాచార్యుల వారి దర్శనం చేద్దామని మాకు కోరిక కలిగింది. నరసారావుపేట సమీపంలో శ్రీ స్వామి వారిని దర్శించాము. సుమారు 45 నిమిషాలు శ్రీవారితో గడిపాము. వైద్య పరీక్షకై కుమారుని ఢిల్లీకి తీసుకువెళ్తున్నామని చెప్పగానే కురుక్షేత్రం వెళ్లి దేవుని దర్శించండి అని స్వామివారు ఆదేశించారు. అదేవిధంగా కురుక్షేత్రం పోయి దేవుని దర్శించాం. తరువాత ఢిల్లీ మెడికల్ సైన్సెస్ ఇన్స్టిట్యూట్ లో పిల్లవాడిని పరీక్ష చేయించాం. మా కుమారునికి ఏ జబ్బు లేదని ఇన్స్టిట్యూట్ వారు నిర్ణయించారు. కొండంత బరువుతో కుంగిపోతూ ఢిల్లీకి వెళ్లిన మాకు ఎంతో మనశ్శాంతి కలిగింది. అది మొదలుకొని మా కుమారుడు నేటి వరకు ఆరోగ్యంగా ఉంటున్నాడు. మాకు జీవితంలో ఎప్పుడు ఏ సమస్యలు వచ్చినా శ్రీవారి దర్శనం చేస్తాం. వారి దర్శనం వల్ల మాకు కలిగే ఆనందాన్ని వర్ణించడానికి మాటలు చాలవు. ఇప్పుడు మేము ప్రతిదినం అధమం ఉదయం ఒకసారి, రాత్రి ఒకసారి అయినా స్వామిని స్మరించకుండా ఉండలేం. అంతేకాదు, తదాది నేను ఏ రోగికి శస్త్రచికిత్స చేసినా స్వామిని సంస్మరించి చికిత్స ప్రారంభిస్తాను.
ఆత్మస్థుతి. ఒకడొక పుణ్యకార్యం చేసి అందుకు ఇతరులు తనను స్తుతిస్తుంటే విన్నా లేక తనను తాను పొగుడుకున్న వాని పుణ్యఫలం కొంత తగ్గుతుంది. అందుచేత ఎవరైనా మనము మెచ్చుకోవాలనుకుంటే పరోక్షంగా మెచ్చుకొనడం మంచిది. ఈ విధంగా కంచి పరమాచార్య స్వామి వారి వైభవంలో శస్త్రచికిత్స, స్వామిని స్మరించి శస్త్రచికిత్స అని భక్తుని యొక్క అనుభవము, స్వామివారు చేసిన లీల గురించి అయితే మనం విని ఉన్నాం కదా. తర్వాత స్వామివారు చేసిన ఇంకొక లీల గురించి అయితే మనం విందాము. అంతవరకు స్వస్తి. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. శివాయ గురవే నమః.
ఈ విధంగా స్వామివారు చూపిన దయా కరుణ కటాక్షములు ఆ అబ్బాయి మీద చూపించి ఆ అబ్బాయిని ఏ విధంగా కాపాడి ఉన్నారు అనేటువంటి లీల గురించి అయితే మనం విని ఉన్నాం కదండి. తర్వాత ఇంకొక లీల గురించి అయితే మనము విందాము. నేను చెప్పింది కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ కమెంట్లు తెలియజేయండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ ఏఎల్ఆర్లో పెట్టుకుంటే మీకు ఎప్పుడు నేను వీడియో అప్లోడ్ చేసిన నోటిఫికేషన్ అనేది వస్తుందన్నమాట. అపార కరుణాసింధం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. శివాయ గురవే నమః.